చాలా రీసెర్చ్ చేసి నేను ఈ వీడియోస్ చేస్తున్నా. సో దయచేసి నేను ఒక 500 లైకులు మాత్రమే అడుగుతున్నా మీ నుంచి. 500 లైకులు టార్గెట్ ఈ వీడియోకి దయచేసి ఇవ్వండి. ఈరోజు మనం అరేకా ఫుడ్ మేకింగ్ ప్లేట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఫుడ్ ప్లేట్స్ మేకింగ్ గురించి, sorry, areca food plates making గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. మామూలు గ్రీన్ కలర్ వాటి కంటే కూడా వాటి మీద ప్లాస్టిక్ ఉంటుంది. చూడడానికి అవి గ్రీన్ తప్ప అవి గ్రీన్ కాదు, బయోడిగ్రేడబుల్ కాదు. అరేకా ప్లేట్స్ వచ్చేసి భూమిలో చాలా ఈజీగా ఇవైపోతే చూడడానికి కూడా రిచ్ లుక్ ఉంటుంది. కాబట్టి ఇవి కొనడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు, ఇవి వాడడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. సో రిచ్ లుక్ కూడా ఉండడం, అట్లాగే ట్రెండ్ని ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా ఈ అరేకా లీఫ్ ప్లేట్స్ని వాడడానికి ఇష్టపడుతున్నారు. అయితే ఈ అరేకా లీఫ్ ప్లేట్స్ మనకి వక్క చెట్లు ఉంటాయి కదా, వాటి యొక్క తొర్రలతో తయారు చేస్తారనమాట. అయితే ఈ రా మెటీరియల్స్ని మనం ఎక్కువ కర్ణాటక, బెంగళూరు అటువైపు నుంచి దిగుమతి చేసుకోవచ్చు. ఇలా దిగుమతి చేసుకున్నటువంటి ఆకుల్ని నీట్గా ఎండబెట్టి తర్వాత వాటర్లో క్లీన్గా వాష్ చేయాలన్నమాట. ఇలా వాష్ చేసిన తర్వాత ఈ areca leaf plates making machine ఉంటుంది. ఆ మెషిన్లో పెట్టినట్లయితే ఆటోమేటిక్గా అవి ప్లేట్ షేప్లో తయారైపోతాయి. ఈ పేపర్ బిజినెస్ గురించి మనం ఎన్నో వీడియోలు చూసాం మన ఛానల్లో. సో ఈ మెషిన్స్ మనకి 50,000 రూపాయల ప్రైస్ రేంజ్ నుంచి 2 లక్షల వరకు ఉంటాయి. అంటే మాన్యువల్ మెషిన్స్, సెమీ ఆటోమేటిక్ ఇట్లా అన్నీ ఉంటాయి, ఫుల్లీ ఆటోమేటిక్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ మెషిన్స్లో ఉండేటువంటి డై బట్టి మనకి పేపర్ ప్లేట్స్ అనేవి తయారవుతాయి. 12 ఇంచులు, 10 ఇంచులు, 8 ఇంచులు, round shape, square shape, compartment type. అంటే టిఫిన్ ప్లేట్స్ ఉంటాయి కదా, మధ్య మధ్యలో ఇట్లా వచ్చి ఒక దాంట్లో చట్నీ, ఒక దాంట్లో కూర వేసుకునేటువంటి గ్యాప్స్ వస్తాయి కదా, మెయిన్ డిష్ ఒక దాంట్లో వేసుకోవడానికి, అలా రకరకాల టైప్స్ ఆఫ్ ప్లేట్స్ని మనం తయారు చేసుకోవచ్చు. దీనికోసం స్పెషల్గా ఆ మెషిన్స్లో మౌల్డ్స్ ఉంటాయి. ఆ మౌల్డ్స్ని అంటే ఎవరైతే మనకు మెషిన్ సప్లై చేస్తారో వాళ్ళు చెప్పేస్తారు మీకు, వాళ్ళ ద్వారా అడిగి తెలుసుకుని దాని ద్వారా మనం చేసుకోవచ్చు. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మనకి 500 స్క్వేర్ ఫీట్ ఏరియా ఉండాలి. ఒక 5 వర్కర్స్ అయితే మనకు కంపల్సరీ కావాలి. ఎందుకు అంటే అరేకా ప్లేట్స్ మామూలు పేపర్ ప్లేట్స్ బిజినెస్లో ఏంటంటే డైరెక్ట్గా రా మెటీరియల్ మెషిన్లో పెట్టేస్తే మనకి ప్లేట్స్ అనేవి తయారైపోతాయి. కానీ ఇక్కడ అరేకా ప్లేట్స్ అట్లా కాదు, దానికి తగ్గట్టు ప్రాఫిట్గా ఉంటుంది. కానీ వీటిని నీట్గా ఎండబెట్టాలి, క్లీన్ చేసి వాష్ చేయాలి, మళ్ళీ డ్రై చేయాలి, అప్పుడు ప్లేట్ల తయారీ మిషన్ దగ్గరికి వెళ్ళాలి. సో ఈ ప్రాసెస్ కోసం మనకి మ్యాన్ పవర్ కావాలి. 5 కాకపోయినా ముగ్గురు ఇద్దరితోనే లాగించేయచ్చు, కానీ వర్క్ అవుతుంది. ప్రాఫిట్స్ ఎట్లా ఉంటాయో చూద్దాం. 10 ఇంచుల సైజు ఉన్నటువంటి అరేకా ప్లేట్ మనకి తయారీకి 3 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. మనం దీని మీద 2 రూపీస్ ప్రాఫిట్ వేసుకుని 5 రూపీస్ వరకు హోల్సేల్లో సేల్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం 2 రూపీస్ ప్రాఫిట్, రోజుకి ఒక 5,000 అరేకా ప్లేట్స్ మనం సేల్ చేసినా, అంటే 5,000 అవుతాయా అంటే చెప్తా, అది కూడా ఎలా అవుతాయి అనేది చెప్తా. 5,000 ప్లేట్స్ మనం సేల్ చేసినా రోజుకి 10,000 ఈజీగా సంపాదించుకోవచ్చు. 5,000 ప్లేట్స్ రోజుకి సేల్ చేయడం అనేది చాలా ఈజీ. సరైనటువంటి జాగ్రత్తగా ఒక మార్కెటింగ్ స్ట్రాటజీని వేసుకుంటే ఈజీగా సేల్ చేసుకోవచ్చు. లోకల్గా ఉండేటువంటి కిరాణా స్టోర్స్, చిన్న చిన్న దుకాణాలు, పాన్ షాపు ఇట్లాంటి ఏరియాస్కి ఒక 100-200 క్వాలిటీలో సప్లై చేయొచ్చు.
వెడ్డింగ్ ఈవెంట్స్, బర్త్డే ఫంక్షన్స్, ఇట్లా ఎక్కడైతే మనకి భోజనాలు ఎక్కువగా పెడుతూ ఉంటారో వాళ్ళకు కూడా మనం సప్లై చేసుకోవచ్చు. హోటల్స్, రెస్టారెంట్స్, దాబాస్ ఇట్లా మనం వాళ్ళకి అరేకా ప్లేట్స్ని సప్లై చేయొచ్చు. లోకల్లోనే కాకుండా ఆన్లైన్లో కనుక మనం రిజిస్టర్ చేసుకుని పెట్టుకుంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇలాంటి వాటిలో కూడా మన ప్రొడక్ట్ని <coughs> లిస్టింగ్ చేసి మంచి డిస్కౌంట్స్ ఇస్తే ఆన్లైన్ అమెజాన్ వెబ్సైట్లో మీరు ఒకసారి చెక్ చేయండి, అరోకా లీఫ్ ప్లేట్స్ అని చెక్ చేయండి. 6 to 5 inches packs అన్నీ మీరు చూస్తే 50 ప్యాక్స్, 50 50 ఒక 600 ఆన్లైన్ సేల్ చేస్తే మనం లోకల్లో 2 రూపీస్ ప్రాఫిట్ వస్తుంది. ఆన్లైన్లో మీకు ఒక్కొక్క ప్లేట్ మీద ఈజీగా 6 to 7 రూపాయలు ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రకంగా మనం ఆన్లైన్కి ఆఫ్లైన్కి కూడా ప్రాఫిట్ వేరియేషన్ అనేది ఉంటుంది. సో అందువల్ల చేసుకోవచ్చు. నేను దాని నుంచి అదే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్తుంది, వాళ్ళు చూస్తారు, వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. కాబట్టి మీకోసం కాకపోయినా వాళ్ళ కోసమైనా మన కోసమైనా ఛానల్ కోసం ఒక 500 లైక్ టార్గెట్, దయచేసి ఒక 500 లైక్లు ఇవ్వండి.